సార్ ఎలా ఉంది సార్ పవన్ కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది? pithapuram ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది?
చాలా సూపర్గా ఉందండి పాలన అయితే. అప్పుడే రోడ్లు, డ్రైనేజీలు అన్నీ చాలా వరకు మొదలు పెట్టడం అయింది.
ఏ ఊరండి మీది?
మాది pithapuram మండలం గోకవాడండి.
ఎలా ఉంది మరి మీ ఎమ్మెల్యే గారి పాలన?
మా ఎమ్మెల్యే గారి పాలన అప్పుడే పావలా వంతు మా ఊళ్ళో పనులు జరగడం జరిగిందండి. డ్రైనేజీలు అవని, సిమెంట్ రోడ్లు అవని అప్పుడే మొదలు పెట్టేశారు. ఆల్రెడీ శాంక్షన్ కూడా ఉన్నాయి, రన్నింగ్లో ఉన్నాయండి. అభివృద్ధికి అయితే ఇంకా తిరగలేదు.
అంటే ఎలా అనిపిస్తుంది మీకు పవన్ కళ్యాణ్ గారి పాలన?
చాలా సూపర్గా ఉందండి. మేము వేసింది ఒక ఓటే కానీ మొత్తం రాష్ట్రం అంతా ఇరవై ఆరు జిల్లాలకి అభివృద్ధి చెందేటట్టు వ్యక్తిని మేము ఎన్నుకోవడం జరిగింది.
అంటే ఇప్పుడు మీరేమో ఎన్నుకున్నారంటున్నారు, మరి జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, ఒక్కసారి జీవితంలో ఎమ్మెల్యే అయ్యాడు, ఈడు కూడా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు కదా.
అందుకే కదండి పక్కకి వెళ్ళిపోయాడు. నూట యాభై ఒక సీటు వచ్చినాడు, పదకొండు సీట్లతో పక్కకి వెళ్ళిపోయాడు కదా. ప్రజలు ఎవరిని ఎన్నుకున్నట్టు? మన పవన్ కళ్యాణ్ గారి అభివృద్ధి బాగుంటుంది కాబట్టి ఎన్నుకున్నారు.
కిందకి పెట్టుకోండి మైకా.
పవన్ కళ్యాణ్ గారి అభివృద్ధి బాగుంటుంది కాబట్టి ఎన్నుకున్నారు.
అంటే రోజా గారు గతంలో అసెంబ్లీ గేటు కూడా దాటిచ్చారని చెప్పేసి మాట్లాడింది, మరి ఇప్పుడు ఎలా ఉంది?
గేట్ అంటే ఏ సినిమా డైలాగుల్లో ఉండిపోయిందండి ఆవిడ. గేట్ దాటనివ్వడానికి ఎవరో ప్రజలు ఎన్నుకోవాలి, ప్రజలు దాటనిస్తారు. రోజే దాటమంటే దాటేడు కదా, రోజే దాటమంటే దాటేడు, వద్దంటే మానేయడు.
ఓకే.
ప్రజలు ఇస్తారు తీర్పు. ఆ తీర్పుని బట్టి అందుకే సైడ్ సైడ్కి వెళ్ళిపోయారు మొత్తం అందరూ కలిపి, వైఎస్ఆర్ వాళ్ళు అందరూ కలిపి.
అప్పుడు గతంలో వైఎస్ఆర్సీపీ పాలన ఎలా ఉంది?
అప్పుడేం లేదండి, ఇప్పుడు పదివేలు ఇస్తే ఒక రోజు తినేస్తాం, దానివల్ల ఏం లేదు. డెవలప్ అనేది ఉండాలి కదా, అభివృద్ధి జీవితానికి ఎదరు భవిష్యత్తు ఉండాలి. ఈ రోజు ఒక వెయ్యి రూపాయలు ఇస్తే దానిలో ఏ తినేసి వెళ్ళిపోతాం, అది కాదు. ఎదటోడికి కూడా పనికొచ్చేలాగా అభివృద్ధి అనేది ఉండాలి. అది
అసలు పవన్ కళ్యాణ్ గారి పాలన వచ్చిన దగ్గర నుంచి తొమ్మిది నెలల నుంచి ఏం చేశారు, అసలు ఎలా చేస్తున్నారు?
సిమెంట్ రోడ్లు అవనండి, ఒక డ్రైనేజీ అవనండి. మా గ్రామంలో అయితే pithapuram మండలం గోకవాడ మేము ఐదు సంవత్సరాల బట్టి పోరాడుతున్నాం. అది రోడ్డు కమ్ డ్రైనేజీ అని ఐదు సంవత్సరాలు బట్టి వైఎస్ఆర్ వాళ్ళు ఎవరు చేయలేకపోయారు. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన ఆరు నెలలు అప్పుడే రోడ్డు కమ్ డ్రైనేజీ కూడా పూర్తి అయిపోయిందండి. అది ఆల్రెడీ ఇంకా వేరే రోడ్డు డ్రైనేజీ కూడా ఆన్లైన్లో ఉంది, ప్రాసెస్ రెడీలో ఉంది ఈ పద్ధతి కూడా.